hyderabad వాసులకు bumper offer. Second hand car కొనాలనుకునే వారికి ఇదే సువర్ణ అవకాశం. 50 లక్షల వాహనం 15 లక్షలకే, 20 లక్షల వాహనం 3 లక్షలకే. ఇవి ఢిల్లీ నుంచి వాహనాలను అమ్మే వ్యాపారులు చేస్తున్న ప్రచారాలు. పెద్ద పెద్ద కంపెనీల కార్లు అతి తక్కువ ధరకు వస్తూ ఉండటంతో hyderabad వాసులు కొనేందుకు ఎగబడుతున్నారు. ఢిల్లీ నుండి ఇంత తక్కువ ధరకు hyderabad కు కార్లు ఎందుకు దిగుమతి అవుతున్నాయి? సెకండ్ హ్యాండ్ కార్లు ఎలా అందుబాటులో ఉన్నాయి? అందుకు కారణం ఏంటి అనేది తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు అందరి చూపు ఢిల్లీ వైపే ఉంది. సెకండ్ హ్యాండ్ లో కారు కొనాలనుకునే వారు ఢిల్లీ వైపు చూస్తున్నారు. సాధారణ కార్ల నుంచి లగ్జరీ కార్ల వరకు అతి తక్కువ ధరలో లభ్యమవుతుండటంతో కారణం సెకండ్ హ్యాండ్ కార్ కొనాలనుకునే వారు ఢిల్లీకి క్యూ కడుతున్నారు. ఢిల్లీలో ప్రస్తుతం లక్ష రూపాయలకే మంచి కండిషన్ లో ఉన్న కార్లు లభ్యమవుతున్నాయి. ఇక లగ్జరీ కార్లు 5 నుంచి 7 లక్షల లోపు కూడా లభ్యమవుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో కాలుష్యం రోజు రోజుకి పెరుగుతోంది. విచ్చలవిడిగా పెరిగిపోయిన వాహనాలే డీపొల్యూషన్ కు కారణం. కాలపరిమితి ముగిసిన వాహనాలు కూడా రోడ్లపై పెరుగుతూ ఉండటంతో వాటి నుంచి వెలువడే ఉద్గారాలు వాహనాన్ని కలుషితం చేస్తున్నాయి. ఢిల్లీ కాలుష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఢిల్లీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఢిల్లీలో 60 లక్షల వాహనాలపై బ్యాన్ విధించింది. ఈ 60 లక్షల్లో కార్లు, బైక్స్, ఆటోలు, లారీలు, గూడ్స్ వెహికల్స్ అన్నీ ఉన్నాయి. 15 ఏళ్లు దాటిన పెట్రోల్ వాహనాలు, 10 ఏళ్లు దాటిన డీజిల్ వెహికల్స్ రోడ్డుపై తిరగటానికి వీల్లేదని బ్యాన్ విధించింది ఢిల్లీ సర్కార్. పొల్యూషన్ కంట్రోల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకోవటమే కాకుండా అలాంటి వాహనాలకు పెట్రోల్, డీజిల్ కొట్టొద్దు అంటూ ఆదేశాలు ఇచ్చింది ఢిల్లీ సర్కార్. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు రావడంతో ఈ నిర్ణయానికి తాత్కాలికంగా బ్రేక్ పడింది. వాహనదారుల మూడ్ కూడా మారిపోయింది. ఇప్పుడు కాకపోతే మరికొన్ని సంవత్సరాలు అంటే 1-2 ఏళ్లలో పూర్తిగా బ్యాన్ విధిస్తారని, ఇలాంటి వాహనదారులకు ప్రభుత్వం ఓ సంకేతం పంపిందని డిసైడ్ అయ్యారు ఢిల్లీలోని వాహనదారులు. ఈ క్రమంలోనే తమ పాత వాహనాలను అమ్మేయటానికి ఫిక్స్ అయ్యారు. ఇప్పటి వరకు బ్యాన్ తాత్కాలికంగా ఆగినా రాబోయే రోజుల్లో వచ్చే తలనొప్పితో వాహనాలను అమ్మేయాలని డిసైడ్ అయ్యారు. దీంతో తమ కార్లు, బైక్స్, ఆటోలు, ఇతర వాహనాలను అమ్మకానికి పెడుతున్నారు. 15 ఏళ్ల పెట్రోల్ కారు అంటే ఆల్మోస్ట్ ఓసారి బోరు కూడా వేయించి ఉంటారు. ఇలాంటి వాహనాలను లక్ష, 2 లక్షలకు అమ్మటానికి పెట్టేస్తున్నారు ఢిల్లీలోని వాహనదారులు. జీవితకాలం ముగిసిన వాహనాలపై బ్యాన్ నిర్ణయంతో ఢిల్లీలో అమ్మకానికి ఉన్న సెకండ్ హ్యాండ్ కార్ల సంఖ్య భారీగా పెరిగిపోయాయని ట్రేడర్లు చెబుతున్నారు. వాహన యజమానులు వెంటనే తమ కార్లను అమ్మేయాలనుకోవడంతో ధరలు 40 నుంచి 50% పడిపోయినట్లు chamber of trade and industry శుక్రవారం వెల్లడించింది. అక్కడి వ్యాపారులు కూడా వాస్తవ ధరల కంటే చాలా తక్కువకే సెకండ్ హ్యాండ్ కార్లను అమ్ముకోవాల్సిన పరిస్థితి గడిచిన 5 రోజులుగా ఉన్నట్లు రిపోర్టులు చెబుతున్నాయి. ప్రధానంగా ఢిల్లీలోని సెకండ్ హ్యాండ్ కార్లకు దేశంలోని పంజాబ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, బీహార్, తమిళనాడు, కర్ణాటక, కేరళలో ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. అయితే ఢిల్లీ ప్రభుత్వ నిర్ణయంతో అమ్మకానికి వస్తున్న కార్ల సంఖ్య పెరగడంతో వాటిని కొనేవారు కూడా రేట్లు భారీగా తగ్గించి అమ్ముతున్నట్లు వెల్లడైంది. గతంలో ఒక లగ్జరీ కారు 6 లక్షల నుంచి 7 లక్షలు పలకగా ప్రస్తుతం ఇతర రాష్ట్రాల్లోని డీలర్లు వాటిని 4 లక్షల నుంచి 5 లక్షలకు అమ్ముతున్నారని ఢిల్లీలోని వ్యాపారులు చెబుతున్నారు.
దీనికి తోడు కార్లను అమ్మేందుకు అవసరమైన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్లను రవాణా శాఖ నుంచి పొందడం కూడా కష్టతరంగా మారిందని ఢిల్లీ కార్ డీలర్లు చెబుతున్నారు. గతంలో ఈ ప్రక్రియ చాలా సులువుగా ఉండేదని, పాత వాహనాల బ్యాన్ తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయిందంటున్నారు. ప్రస్తుతం ఢిల్లీలో ఖరీదైన ఎస్యూవీలు, లగ్జరీ కార్లని 4 నుంచి 5 లక్షలకు అడుగుతున్న నేపథ్యంలో అనేక బేసిక్ మోడల్ వాహనాలను అక్కడి యజమానులు లక్ష రూపాయల నుంచి 2 లక్షలకే అమ్మేసేందుకు పోటీ పడుతున్నారు. వీలైనంత క్యాష్ చేసేందుకు వారితో వారే పోటీ పడుతూ ఉండటంతో కొందరు OLX వంటి ఆన్లైన్ మాధ్యమాల్లో తమ కార్లను అమ్మేందుకు లిస్టు చేస్తున్నారని తెలిసింది. సరిగ్గా వెతుక్కుంటే లక్షకే ఒక మంచి కారును సొంతం చేసుకోవచ్చని ఆటో డీలర్లు కూడా సూచిస్తున్నారు. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తక్కువ ధరలో కారు కొనాలి అనుకుంటే ఇదే సువర్ణావకాశం.